జై శ్రీరామ్. ధర్మం అనేది మనిషి సృష్టించింది కానే కాదు, ఆ పరమాత్ముడు, ఆ భగవంతుడు సృష్టించింది. కాబట్టి మనిషి ఉన్నా లేకున్నా ఈ సృష్టి ఉన్నంత వరకు ఆ ధర్మం ఎప్పుడు విరాజిల్లుతూనే ఉంటుంది. కాబట్టి ధర్మో రక్షితి రక్షితః, ధర్మాన్ని నువ్వు ఉన్నంత వరకు రక్షిస్తే ఆ ధర్మం నిన్ను కాపాడుతూ ఉంటుందని సాక్షాత్తు పరమేశ్వరుడే తెలియజేశాడు. కాబట్టి ఈ కట్టె కాలేంత వరకు మనకు తెలిసిన దాంట్లో ధర్మబద్ధంగా మాత్రమే, ఒకడికి అన్యాయం చెయ్యకుండా ధర్మబద్ధంగా నీ జీవిత ప్రయాణాన్ని సాగించు. ధర్మం శాస్త్ర సంబంధమైనటువంటి విషయాల్ని నీ తదనంతరం నీ సంతానానికి తెలియజేసి ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపితే ఆ భగవంతుడు ఎల్లవేళలా మనల్ని కాపాడుతూ ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.